షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. అండ్ మీరంతా చూస్తున్నారు జర్నీ స్టార్టింగ్ నుంచి. నేను యాక్టర్, నాకు ఫస్ట్ సినిమా దొరకక ముందు నేను థియేటర్ చేసేటప్పుడు ఫస్ట్ సురేష్ అన్నకు నా ఫోటోలు పంపించిన. సురేష్ అన్న అప్పుడు డీసీలో చేస్తుండేనో, టైమ్స్ ఆఫ్ ఇండియా టైమ్స్ టైమ్స్లో ఉంటే నా థియేటర్ గ్రూప్లో ఒక అమ్మాయి ఉండింది, దీక్షా మరూర్ అని. ఆవిడ పని చేస్తుంటే ఆవిడ దగ్గర ఆవిడకి చెప్పిన నా ఫోటోలు అయ్యి ఇట్లా యాక్టర్ ఉన్నాడు బాగా చేస్తాడని. అంటే నా నాతో కాదు అది, మా సీనియర్ ఉన్నారు సురేష్ అని, అతనికి పంపించండి అంటే నా ఫోటోలు పంపించి, అన్న కొంచెం ఇట్లా నేను విజయ్ ఇట్లా నా ఫోటోలు వేయండి, ప్రెస్లో ఎవరైనా చూస్తారు, ఏమన్నా రోళ్ళు వస్తాయని. అక్కడి నుంచి మీరు అందరూ నా జర్నీ చూస్తున్నారు. అండ్ ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ రెండు రోజులు చాలా కేయాటిక్ ఉంటాయి. సినిమా రిలీజ్ ముందు రోజు, సినిమా రిలీజ్ రోజు ఫోన్ మోగుతుంటుంది, బెస్ట్ విషెస్ అని, పనులు, టీమ్స్, డైరెక్టరు, ప్రొడ్యూసరు, ఇంటర్వ్యూలు, ఏం జరుగుతుంది రేపు అనే ఒక ఈ టూ డేస్ ఎట్లయినా చాలా కేయాటిక్ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఈరోజు నేను కొంచెం కామ్గా కంటెంట్గా ఉన్నా. నిన్న రాత్రి లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎన్నో స్లీప్లెస్ నైట్స్ ఉండింటాయి నాకు. నిన్న రాత్రి అయితే బాగా పడుకున్నా, పొద్దున్నే లేచిన, వెళ్ళి జిమ్ చేసి డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చిన. ఇలా కంటెంట్ సాటిస్ఫైడ్ ఉన్నా అంటే ఇదంతా తెలుగు ప్రజలు మాకు ఇస్తున్న ప్రేమ, ఈ బుకింగ్స్ కానీ ఈ ప్రేమ కానీ, తెలుగు ప్రజలు, తెలుగు సినిమా ఆడియన్స్. నేను మంచిగా ఏడు గంటలు పండుకొని జిమ్కి వెళ్ళినా కానీ మన తెలుగు సినిమా ఆడియన్స్ నాకు అక్కడ బయట చేసే పని, యుద్ధాలు అది అది తీసుకెళ్ళిపోతుంది. So I'm happy, content and the love I get from all of you. వచ్చి కూర్చోగానే అందరూ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్, అరే బాగుంది సినిమా అన్న కొడుతున్నావు నువ్వు, మనం కొడుతున్నామని ప్రెస్ వాళ్ళందరూ అంటుంటే అదొక ఓ సాటిస్ఫాక్షన్, ఓ హ్యాపీనెస్. అట్లీస్ట్ ఈరోజు అయితే అందరం చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా, పొద్దున్నే గౌతమ్తో మాట్లాడినా గౌతమ్ కూడా హ్యాపీగా ఉన్నాడు. వెళ్ళి మంచిగా నేను ప్రెస్ మీట్కి రా అంటే లాస్ట్ త్రీ ఫోర్ నైట్స్ నుంచి కొంచెం పడుకోకుండా పనిచేస్తున్నారు. వెళ్ళి తిరుపతి వెళ్ళేసి వస్తా, మంచిగా నెమ్మదిగా వెళ్ళి ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేస్తా అన్నట్టున్నాడు. So as on today I'm we're all happy, content, and I need to thank the audience and thank all of you. My full love, my full love to all of you.
Vamsi గారు, సార్, బుకింగ్స్ ఫైర్ స్టార్ట్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఓవర్సీస్లో కానీ ఇక్కడ కానీ ప్రీ బుకింగ్స్ అనేది చాలా చాలా బాగున్నాయి. చాలా అవర్ బై అవర్ కూడా చాలా ఒక రేజ్ కనిపిస్తుంది. ఫస్ట్ డే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ కలెక్షన్స్ వైజ్ మీరు?
అవన్నీ కాదులే, కానీ ఈ మధ్యకాలంలో I mean సినిమాలు తీయటంలో ఫస్ట్ ఛాలెంజ్ ఓపెనింగ్ తెచ్చుకుంటాం, మాకు పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. రిజల్ట్ వచ్చిన తర్వాత I mean ఎంత కలెక్ట్ చేస్తుంది అన్నిటికంటే ముందు ఓపెనింగ్ తేవడం ముందు మాకు ప్రైమరీ ఛాలెంజ్ అయిపోయింది. ముందు అదైతే పాస్ అయిపోయాము విత్ నువ్వు మీరు అన్నట్టు ఒక బ్యాంక్తో. సో రేపు కూడా మేము అనుకున్న ఆశించినట్టే రిజల్ట్ ఉంటుందని హోప్ చేస్తున్నాం. పోస్టర్లు ఇవన్నీ ఏముందిలే, మరి నీకు ఎంత కొంటాం తెద్దాం, దాన్నే ఉంది.
నాకు కాదు సార్, అంటే ఇప్పుడు ఆ, ఒక బిగ్గెస్ట్ బడ్జెట్ కదా, నెవర్ బిఫోర్ బడ్జెట్ అని చేస్తుంది కదా, ఒక అంటే ఒక నిర్మాతగా ఒక ఫైనాన్షియల్ ఇది ఉంటుంది, ఫస్ట్ డే ఏంటి కలెక్షన్స్ మీద కానీ, నేను దాని గురించి అడుగుతున్నాను.
లేదు ముందు నిర్మాతగా ముందు ఎక్కువ భయం ఉండేది. మనం బయర్ల దగ్గరికి తీసుకెళ్ళి సినిమా మనం బయర్లకి ఇచ్చినప్పుడు బయర్లు మనకు కట్టే డబ్బులకి ఎంతవరకు ఓపెనింగ్లో మనం యాక్చువల్గా మాకు క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా, opening thirty forty percent first day రావాలి అని. సో దాని వైపే ఉంది ట్రెండ్ అంతా. So very happy with the current booking status and all. Nizam అయితే చాలా చాలా బాగుంది. ఆంధ్ర ఇప్పటి నుంచి పికప్ అవుతుంది బాగా, ఓవర్సీస్ అయితే చాలా చాలా బాగుంది. సో మేము అనుకున్న టార్గెట్కి ఓపెనింగ్ రీచ్ అవుతున్నాం.
వంశీ గారు, విజయ్ ఫ్యాన్స్ ప్రీమియర్స్ ఎక్స్పెక్ట్ చేశారు, మీరు కూడా ప్రీమియర్ ఉంటాయని ఒక హింట్ ఇచ్చారు, కానీ చివరిలో ఎందుకు ప్రీమియర్ లేవంటే ఏం చెప్తారు?
అంటే యాక్చువల్లీ సాటర్డే ట్రైలర్ ఇచ్చిన తర్వాత సండే బుకింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత టెంపో చాలా బాగుంది. మార్నింగ్ సెవెన్ నుంచి షోలు స్టార్ట్ చేసేసాం నైజాంలో. మార్నింగ్ సెవెన్కి షో వేసిన తర్వాత ఇంకా ముందు రోజు ప్రీమియర్ అనవసరం అనిపించింది. సో కానీ ఇంచుమించుగా యూఎస్లో షో స్టార్ట్ అయ్యే టైం ఇండియాలో టెన్ థర్టీ లెవెన్ అవుతుంది, ఆ టైంకి స్టార్ట్ అయిపోతుంది. ఇవాళ night ten thirty eleven India టైంలోనే యూఎస్లో షో స్టార్ట్ అయిపోతుంది.
టూ ఇయర్స్ నుంచి విజయ్ని గమనిస్తున్నారు కదా, మీరు పర్టికులర్గా ఒక ప్రొడ్యూసర్గా ఒక సినిమా గోయర్గా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటండి?
ఆయన కూడా మనలాగా ఒక నార్మల్ మనిషి, అనవసరంగా హంగామా చేసి దాన్ని ఇప్పుడు దాకా మీరు చూస్తున్నారు కదా వారం పది రోజుల నుంచి ఆయన ఆయన అసలు చాలా నార్మల్ మనిషి. ఆయన అసలు హీరోలా కూడా ఎప్పుడు బిహేవ్ చేయరు అసలు.
ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడానికి మీడియాతో ఇలా ఉండి అలా ఉండి మీరు ఏమైనా గైడెన్స్ ఇచ్చారా మీరు?
అసలు ఎందుకు అవన్నీ అంతగా ఆయనకే పెద్ద టీములు తిరుగుతున్నాయి ఆయన చుట్టూ, మేము గైడెన్స్ ఏం అక్కర్లేదు. కానీ ఎందుకు ఇప్పుడు మామూలుగా ప్రమోషన్స్ అన్నీ బాగా చేస్తాం కదా, ఇప్పుడు ఆ ప్రమోషన్స్ అన్నిటికీ మెయిన్ గోల్ ఏంటి మాకు ఓపెనింగ్ కదా. ఆ ట్రైలర్ మీద కానీ ఇప్పుడు ఈ లాస్ట్ రిలీజ్ చేస్తున్న పాట మీద కానీ we were very confident. Plus ఏంటంటే I mean one week ముందే కళ్యాణ్ గారి సినిమా ఉంది, so we didn't want to disturb that, మధ్యలో దూరి ఇది అంతా అని. సో అది అయిపోయిన తర్వాత ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అలానే ట్రైలర్ చేసి అలానే ప్లాన్ చేసాం. సో ఇంకా ఇంటర్వ్యూ లేని స్పేస్ అవుట్ చేసే టైం లేదు అసలు, చూశారు కదా ఇంకా మీరు కూడా, అందుకని ఇంకా.
విజయ్ గారు, గౌతమ్ జెర్సీ లాంటి కథ చేసిన గౌతమ్ మీ దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు ఏదో ఒక సెన్సిబుల్ స్టోరీ చెప్తారనుకున్నారా, లేదంటే ఇంత
చాలా సెన్సిబుల్ స్టోరీ kingdom, అసలు చాలా సెన్సిబుల్ స్టోరీ.
అంటే
అన్వర్, మీరు సీనియర్ జర్నలిస్ట్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సినిమా నుంచి?
మీరు ట్రైలర్ చెప్పారు చెప్పారు కదా, ట్రైలర్లో ఏముంది ఏముండబోతుందో
ఆ ట్రైలర్లో కథ అంతా చెప్పేసాము, అది ఓకే క్లియర్గా ఉన్నారు. అందుకే రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్ని సినిమాకి పిలవకూడదని ఉద్దేశంలోనే ట్రైలర్లో కథ ఓపెన్ చేసేసాము. అసలు ఆ ట్రైలర్ అలా చూసిన తర్వాత కూడా మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వంశీ గారు వంశీ గారు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేసే దానికోసం సినిమాలు మళ్ళీ రీక్రియేట్ చేస్తారా మరి?
ఎక్స్పెక్ట్ రీక్రియేట్ చేస్తున్నాము, మీరు ఎక్స్పెక్ట్ చేసింది తీసామో లేదో మీకు తెలియదు కదా, రీక్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది అప్పుడే. కానీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తా?
మరి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఒక్కొక్కళ్ళు ఒకటి చెప్తారు.
అవును, ట్రైలర్ చూసి ట్రైలర్ నుంచి ఒక సినిమా
అంటే చెక్ చెక్ చేస్తున్నాం మేము పెట్టిన ట్రైలర్కి మీ ఎక్స్పె
వంశీ
ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్కి.
ఆడియన్స్ కరెంట్లీ ఏంటి మూడు, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అని చెక్ చేయడానికి.
విజయ్ గారు,
యా, మీరు
ఆడియన్స్ని కూడా ఒక
ఒక నిమిషం ఒక నిమిషం
మీరు చెప్పండి.
సార్ ఆడియన్స్ని కూడా ఒక వార్ జోన్లోకి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు అంటున్నారు.
ఎక్స్
ఒక పెద్ద యాక్షన్ కాన్వాస్ ఉన్న సినిమా, ఒక బ్రదర్ ఎమోషన్ ఉన్న సినిమా చూపించబోతున్నారు, అంతేనా?
నేను చెప్పనా, మీరు చెప్పండి. Definitely it's very high on emotion. Vamsi గారు అంటే మన ట్రైలర్లో చూసిన షార్ట్స్, టీజర్లో చూసిన షార్ట్స్, ఆ స్కేల్ అవి సినిమా నుంచే ఉన్నాయి. వంశీ గారు ఆ ఇంటర్వ్యూలో గౌతమ్ తిన్నూరిస్ kingdom అన్నారు. But what I feel after watching the whole film is, నాకు ప్రశాంత్ నీల్ గారు అంటే చాలా ఇష్టం, రాకీ బాయ్ యూనివర్స్ చాలా ఇష్టం. But this is from the director of Jersey, Gautam Tinnanuri's Kingdom. It's not Gautam Tinnanuri's K G F, it's Gautam.
exactly ఇప్పుడు sir, ఇప్పుడు Vijay గారు చెప్పిందే, మీరు ఒక మళ్ళీ రావా, ఒక జెర్సీ తీసిన director cinema, high on drama, action ఒక ఎలిమెంట్ దాంట్లో, హై ఆన్ డ్రామా. కానీ మీరు చెప్పినట్టు గ్రాండ్ విజువల్స్ ఆటలతో ఒక కొత్త వరల్డ్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాం న్యాచురల్ లొకేషన్స్తో. అంటే ఒక సెట్ వేసి ఒక ఆర్టిఫిషియల్గా అలా కాకుండా ఒక న్యాచురల్ లొకేషన్స్కి వెళ్ళి ఒక వరల్డ్ క్రియేట్ చేయడానికి ట్రై చేసాం ఒక చాలా గ్రాండ్ విజువల్స్తో. దాంట్లో గౌతమ్ ఒక మంచి డ్రామా ఉన్న కథ చెప్తున్నాడు, యాక్షన్ దానికి ఒక బ్యాక్ డ్రాప్ మాత్రమే. అంతేగాని మీరు అన్నట్టు వార్ జోన్లు ఇట్లా అట్లా గౌతమ్ సినిమానే at the end of the day. Vijay గారు చెప్పింది కరెక్ట్, జెర్సీ తీసిన గౌతమ్ kingdom ఇది. సో నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ స్పెసిఫిక్ అయితే చెప్తున్నానంటే I don't want audience to also to come to the theatres with wrong expectation. నేను ట్రైలర్లో కూడా అందరూ ఎందుకు కథ ఓపెన్ చేస్తున్నాం అని అడిగితే కూడా మేము కథ ఓపెన్ చేసేయడానికి కారణం అదే. ఆడియన్స్ ఆ థియేటర్లోకి వచ్చేప్పటికి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది ఏం చూస్తానికి వస్తున్నారు అని. సో థియేటర్ ట్రైలర్లో ఏమైతే కథ చెప్పామో యాస్టీస్గా కథ సినిమా కథ అదే. అది మళ్ళీ మళ్ళీ అదే స్ట్రెస్ చేసి చెప్తున్నాను, ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చెప్తున్నాను క్లియర్ కట్గా ఇది జెర్సీ గౌతమ్ kingdom సినిమా ఇది.
విజయ్ గారు, ఈసారి ఎలాగైనా సరే హిట్ కొట్టాలన్న ప్రెషర్ మీ షోల్డర్స్ మీద ఉంది సార్ ఈ సినిమా చేస్తున్నప్పుడు? కానీ
ప్రెషర్ ఎప్పుడు ఉంటుంది, ప్రెషర్ తప్పదు, కానీ ఎవరికి లేదు ప్రెషర్.
నాకు సినిమా పర్ఫామ్ చేయాలి, మా ప్రొడ్యూసర్ ఇంత డబ్బులు పెట్టిండు, ఆయనకు డబ్బులు రావాలి, డిస్ట్రిబ్యూటర్లు కొంటుండ్రు, ఆడియన్స్ మనకి ఇంత ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళు ఆ రోజు ఇట్లా బుకింగ్స్ ఇట్లా చూసి వాళ్ళు రేపు వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయాలిరా, తృప్తిగా బయటికి రావాలి, అన్న మనం కొడుతున్నాం మనం కొడుతున్నాం అంటే అరే నిజంగా కొట్టాలరా మనం ఆ, అని అని ఉంటుంది. కానీ but pressure is a part of everyone's life, it's okay. అంటే నాకు సినిమా పర్ఫామ్ చేయాలని ప్రెషర్, చాలామంది చాలామందికి రెంట్లు కట్టాలనే ప్రెషర్, ఆఫీస్లో సీనియర్ల ప్రెషర్, కొడుకు మంచిగా చదువుకోవాలని ప్రెషర్. సో అందరికీ everybody in their life is dealing with pressures of different sort, and it's it's completely normal. And yes, for me I really want the film to perform.